జగన్మోహన్ రెడ్డి గారు చాలా టాక్టిక్స్గా వెళ్తున్నారు ఈ మధ్య. ఆయన ప్రసంగాలు చూస్తున్నా, ఆయన మాట్లాడే తీరు రాజకీయంగా ఎక్కడ ఒక Pawan కళ్యాణ్ లాగో ఒక Chandrababu నాయుడు గారి లాగో ఆవేశంతో ఊగిపోయి రగిలిపోయి ఇక చించేసుకోవట్లేదు. అంటే ఆవేశంతో ఊగిపోయి రగిలిపోయి అంటే Pawan కళ్యాణ్ ఒక్కరే కదా అలా ఆవేశపడేది, బాబు గారు ఎక్కడ అలా ఆవేశపడరు అనేది. బాబు గారు ఆవేశపడరు, కానీ ఆవేశపడతారు. అది ఎలాగంటే జగన్మోహన్ రెడ్డి గారి విషయం వచ్చేసరికి ఆయన పథకాలు అంశాన్ని ప్రస్తావించేసరికి ఒక్కసారిగా అదే కదా ఇప్పుడు వైరల్ అవుతుంది, రాళ్లతో కొట్టండి ఆయన్ని అనే మాట స్వయంగా. ఇప్పుడు అదే మళ్ళీ అదే తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా నిన్న ఆ భీమవరం సభలో రేజ్ చేశారు. పెద్ద ఆయనకు నా మీద కోపం వచ్చింది, నా మీద రాళ్ళు వేయమంటున్నారు, రాళ్లతో కొట్టమంటున్నారు అనేది. అదే అందరి చేతుల్లోకి వెళ్ళిపోయింది ఆ వీడియో కూడా. కాకపోతే ఆయన అలా మాట్లాడడం, తర్వాత రాళ్ల దాడి జరగడం, రెండు ఒక రకంగా కలిసి వచ్చేసినాయి అని చెప్పాలి. అంటే ఎవరికి కలిసి వచ్చినాయి అంటే వైసీపీకే కలిసి వచ్చినాయి అని చెప్పాలి. ఎందుకంటే Chandrababu అనుభవం చేసిన నిర్వాకం అన్నది 2014 నుంచి 2019 మధ్యలో ప్రజలు చూశారు. సింగపూర్ చేస్తానని చెప్పి, లేదంటే లండన్, ప్యారిస్, మలేషియా ఇవన్నీ చేసేస్తానని చెప్పి ఒక గ్రాఫిక్స్ చూపించి ఏమీ చేయలేకపోయారు. ఇప్పుడు అందుకే ఆ విషయం ఎత్తుతుంటే, సంక్షేమం గురించి మాట్లాడుతుంటే వాళ్ళని రాళ్లతో కొట్టండి, తరిమి కొట్టండి Jagan అని చెప్పి ప్రచారం చేస్తున్నారు. అందుకే రాళ్ల దాడులు కూడా జరుగుతున్నాయి అనేది. అయితే 5 ఏళ్ల కాలంలో 1,00,000 కోట్ల పెట్టుబడులు ఏపీకి తెచ్చాము అనేది జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నమాట. అలాగే 17 మెడికల్ కాలేజీలను కూడా నిర్మిస్తున్నాము. భోగాపురం ఎయిర్పోర్ట్ కూడా కంప్లీట్ అయిపోబోతోంది. ప్రతి గ్రామంలో సచివాలయాలు కూడా నిర్మించాము. గ్రామ అభివృద్ధికి ఆ సచివాలయాల ద్వారా బాటలు వేశాము అనేది జగన్మోహన్ రెడ్డి గారు ఘంటాపదంగా చెప్తున్నారు. అలాగే రాష్ట్రంలో 3 ఇండస్ట్రియల్ కారిడార్లు నిర్మాణం జరిగింది. అలాగే స్వయం ఉపాధి రంగాన్ని బలోపేతం చేస్తున్నారు. అలాగే ఆసరా, చేయూత, కాపు నేస్తం, ఈబీసీ నేస్తం, సున్నా వడ్డీ ఇలాంటి పథకాల ద్వారా స్వయం ఉపాధి రంగాలకు పెద్దపీట వేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా ఏపీలో 13 జిల్లాలను మొత్తం 26 జిల్లాలుగా చేసి అది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అది ఆ క్రెడిట్ కూడా అయింది. అలాగే గ్రామాల్లో 11,000 రైతు భరోసా కేంద్రాలను ఏర్పాటు చేశారు. అలాగే 3,000 డిజిటల్ లైబ్రరీలు కూడా నిర్మించారు. అలాగే ఆసుపత్రులు, విద్యాలయాల్లో మార్పులు కూడా తీసుకొచ్చారు. నాడు నేడు కానీ, ఈ సర్వశిక్ష అభియాన్ నిధులు, లేదంటే ఆరోగ్యశ్రీ ద్వారా ప్రజలకు అందిస్తున్న సేవలు, ఇవన్నీ మొత్తం మీద చూసుకుంటే ఒక పక్క డెవలప్మెంట్ చేశామని చూపిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, సంక్షేమం నేరుగా మీ ఖాతాలోనే వేసామని చెప్తున్నారు. ఇవి చేసినందుక రాళ్లతో కొట్టాలి, ఇవి చేసినందుక రాళ్లతో తరిమి తరిమి కొట్టండి, రాళ్ల దాడి చేయండి అని చెప్పి పెద్ద ఆయన నా మీద కోప్పడుతున్నారు అని ఆయన సంధించిన ప్రశ్న. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ అలాగ ఆవేశపడిపోరు, చాలా కూల్గానే మాట్లాడతారు ఆయన. ఆ కూల్గా మాట్లాడిన మాటలే ప్రజల్లోకి బాగా వెళ్తున్నాయి. మరి అవి రేపు పొద్దున కలిసి వస్తాయి, ఒకటి ఇస్తాయి, చూడాలి.